అక్క అసంతృప్తి ఇంటా బయట బర్నింగ్ టాపిక్ గా అయింది. లాస్ట్ ఆమె విషయంలో ఏదో డెసిషన్ తీసుకోవాలని సొంత లీడర్లు కోరే పరిస్థితి వచ్చేసింది. అయినా 2 నెలలుగా కవిత ఎపిసోడ్ను సాగదీస్తూ వస్తోంది బీఆర్ఎస్ హైకమాండ్. ఫైనల్ గా అధినేత నుంచి ఆమెకు పిలుపు రానుందట. కవితను పిలిచి మాట్లాడాలని బాస్ డిసైడ్ అయ్యారంటున్నారు. 1-2 రోజుల్లోనే ఫామ్ హౌస్ నుంచి కవితకు కాల్ రావడం ఖాయమా? కవితను కేసీఆర్ బుజ్జగిస్తారా? అల్టిమేటం జారీ చేస్తారా?
కవిత ఎపిసోడ్కు కేసీఆర్ ఎండ్ కార్డ్ వెయ్యబోతున్నారా? కేసీఆర్ కవితను పిలిచి మాట్లాడాలని ఫిక్స్ అయ్యారా? కవిత ఇష్యూపై ఇంకా ఆలస్యం చేస్తే పార్టీకి నష్టమనుకుంటున్నారా? ఒకట్రెండు రోజుల్లో ఫామ్హౌస్ నుంచి కవితకు పిలుపు రానుందా? కవిత అసంతృప్తి అభ్యంతరాలను తెలుసుకోనున్న కేసీఆర్ కవితను బుజ్జగిస్తారా? అల్టిమేటం జారీ చేస్తారా? పార్టీ ఆమెను దూరం పెట్టింది, ఆమె కూడా పార్టీకి దూరంగా ఉంటున్నారు. బట్ ఇవి రెండూ సేమ్ కాదు. కవితను బీఆర్ఎస్ పట్టించుకోవట్లేదు కాబట్టి ఆమె పార్టీలో యాక్టివ్గా ఉండటం లేదు. ఈ ఎపిసోడ్ తెలంగాణ పాలిటిక్స్లో డైలీ ఎపిసోడ్ అయిపోయింది. కవిత లేఖ, ఆ లెటర్ లీక్, కేటీఆర్ టార్గెట్గా విమర్శలతో కవిత బీఆర్ఎస్ మధ్య ఆల్ ఆఫ్ సడన్ గా కోల్డ్ వార్ రచ్చకెక్కింది. కవిత ఓపెన్ గానే స్టేట్మెంట్లు ఇస్తుండడం, ఆమె ఇష్యూలో ఎలా స్పందించాలో తెలియక బీఆర్ఎస్ లీడర్లు డైలమాలో పడిపోవడం గందరగోళానికి దారితీసింది. ఈ క్రమంలో పలువురు నేతలు కవిత విషయంలో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని డిమాండ్ను తెర మీదకు తెచ్చారట. అయితే పిలిచి మాట్లాడి అంతా సెట్ చేయండి, లేకపోతే ఏదైనా సీరియస్ యాక్షన్ తీసుకోండి, అంతేగాని ఎన్నాళ్లిలా అంటూ లీడర్లు అక్కడక్కడా ప్రస్తావించడంతో ఇది ఆ నోటా ఈ నోటా గులాబీ బాస్ చెవిలో పడిందట. 2 నెలలుగా కవిత ఎపిసోడ్పై మౌనంగా ఉంటున్న కేసీఆర్ ఇప్పుడు ఏదో ఒకటి తేల్చేయాలని భావిస్తున్నారట. ఈ క్రమంలో కేసీఆర్ నుంచి కవితకు పిలుపు రానుందన్న టాక్ వినిపిస్తోంది. కవిత వ్యవహారం పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో పాటు నేతలు కేడర్ను కన్ఫ్యూజన్కు గురిచేస్తోందన్న ఆందోళన బీఆర్ఎస్ పార్టీలో నెలకొందట. పైగా ఇంకా ఆలస్యం చేస్తే పార్టీకి నష్టం తప్పదని భావిస్తున్నారట. అందుకే కవితను పిలిచి మాట్లాడాలని కేసీఆర్ డిసైడ్ అయినట్లు తెలంగాణ భవన్ వర్గాల టాక్. ఆమె అసంతృప్తి అభ్యంతరాలేంటో తెలుసుకోవాలని కేసీఆర్ నిర్ణయించినట్లు సమాచారం. ఇలా కవిత విషయంలో తాడోపేడో తేల్చేయాలన్న నిర్ణయానికి గులాబీ బాస్ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే కవిత అసంతృప్తికి కారణాలు, ఆమె అభ్యంతరాలు, డిమాండ్స్ ఏంటో తెలుసుకోబోతున్నారట. ఒకట్రెండు రోజుల్లో కవితను ఫామ్ హౌస్కు పిలిపించుకుని ఆమెతో డిస్కస్ చేస్తారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే తన సోదరుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించేది లేదని పరోక్షంగా ఇప్పటికే తేల్చి చెప్పిన కవిత కేసీఆర్ పిలిచి మాట్లాడితే ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. అయితే కవితపై కేసీఆర్ చాలా సీరియస్గా ఉన్నట్లు టాక్ నడుస్తోంది. అందుకే కాళేశ్వరం విచారణప్పుడు ఫామ్హౌస్కు వెళ్లినా, హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందేందుకు వెళ్లినప్పుడు పరామర్శించడానికి వెళ్లినా కేసీఆర్ ఆమెతో మాట్లాడేందుకు కూడా ఇష్టపడలేదన్న వార్తలొచ్చాయి. అయితే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు, పార్టీ భవిష్యత్ దృష్ట్యా సాధ్యమైనంత వరకు కేసీఆర్ కవితను బుజ్జగించే ప్రయత్నం చేస్తారని అంటున్నారు. ఒకవేళ ఎంత చెప్పినా వెనకపోతే మాత్రం సీరియస్ యాక్షన్ కూడా వెనకాడబోరని గులాబీ ముఖ్యనేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు.